రక్షణ దినము. ప్రభువు తన చేతులు చాపుతున్నాడు. ఆయన సిలువలో కన్నీరు కారుస్తూ, రక్తము కారుస్తూ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక ఇప్పుడైనా మీరు వస్తే ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు, క్షమించే దేవుడై ఉన్నాడు. ఇది కృపాకాలము. హల్లెలూయా. ఒక ఆయన మనం గమనించుకుంటే బిల్లీ గ్రాహం గారు అనుకుంటా. బిల్లీ గ్రాహం గారు వాక్యం చెప్తా ఉన్నారు అమెరికాలో. అమెరికాలో వాక్యం చెప్తూ ఉండగా ఏం జరిగిందంటే, ఆయన వాక్యం అంతా చెప్పిన తర్వాత ఏం చేశాడంటే, ఆ ఆయన వాక్యం చెప్తూ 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 ఏమన్నాడంటే చివరికి, ఇప్పుడైనా అవకాశం ఉంది, ఒకవేళ తెలియకో, తొందరపడో, ఎవరి మాట వినో, ఎవరు నిన్ను ప్రలోభ పెట్టి బలవంతము చేసి త్రాగుడికి నిన్ను బానిసగా చేశారేమో, సిగరెట్కు బానిసగా చేశారేమో, వేశ్యకు బానిసగా చేశారేమో, జూదానికి బానిసగా చేశారేమో, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, ఇది అనుకూల సమయము, రా బిడ్డ, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ప్రభు దగ్గరికి రా, యేసు రక్తం నిన్ను ప్రేమిస్తూ ఉంది, యేసు రక్తం నిన్ను ఆకర్షిస్తూ ఉంది, ఆహ్వానిస్తూ ఉంది, ఇదే టైం అన్నాడు. ఆరాధన చేస్తూ ఉండగా ఒక్కొక్కటి ఏమైందంటే నెమ్మదిగా ఆ నుంచిన స్టేజ్ మీద సిగరెట్లు వేయటం మొదలు పెట్టారు. సిగరెట్లు ఎలా వచ్చింది గుంట గ్రౌండ్లోకి ఎలా వచ్చింది వరకు అనుకుందాం. ఒక సువార్త కూడికల గుంట గ్రౌండ్లో మనం అనుకుంటే సిగరెట్ తాగే వాళ్ళు వచ్చారు అక్కడికి. అర్థమవుతుందా? వాళ్ళు ఒక్కొక్కటి గమనించుకుంటే సిగరెట్ ప్యాకెట్లు వేయటం మొదలు పెట్టారు. ఇలా మొదలు అంటే అర్థం ఏంటి అక్కడ? మేము మానేస్తున్నాం, మేము సమర్పించుకున్నామని. ఇంకా ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన బిల్లీ గ్రాహం గారు అమెరికాలో మొన్న మనం చనిపోయారు రెండు వేల.